కొమ్మలు చూడరే గోవిందుడు, గుమ్మరించి ముద్దు గోవిందుడు.
శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు.
ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు, ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు.
వీణ వాయించెనే అలమేలు మంగమ్మ, వేణుగాన విలోలుడైన వెంకటేశుల యొద్ద.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు, తిత్తరాని మహిమల దేవకీ సుతుడు.
ఆస్పీ రియాల్టీ వెల్త్ క్రియేటర్స్ మరియు తెనాలి డబుల్ హార్స్ సమర్పించు అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం, co presented by doctor Rao ENT hospital మరియు Aravind infra developers, powered by Neo MBBS abroad 2 times మరియు Shastribam, sponsored by Shri Manjunatha tours and travels మరియు Shri Gayatri tours and travels. అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం ఈ శని ఆదివారాల్లో ఉదయం 11 గంటలకు, తిరిగి రాత్రి 7 గంటలకు మరియు బుధ గురువారాల్లో మధ్యాహ్నం 12 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు మన hindu dharmam ఛానల్లో.